కుబేరుని గర్వభంగం మరియు గణేశుడి కథ. పార్వతీదేవి శివుడితో వివాహం చేసుకున్న తర్వాత మేరు పర్వతం కైలాసం వాసస్థలంగా మారింది. కైలాసం అందరికీ పవిత్ర స్థలం మరియు అనేక దేవతలు, గంధర్వులు శివుడిని మరియు పార్వతీదేవిని దర్శించడానికి వచ్చేవారు. కుబేరుడు ధనాధికారం కలిగిన దేవుడు మరియు యక్షపతి, లోకలోని ధన సంపత్తుల రక్షకుడు. కుబేరుడు ఎల్లప్పుడూ తన ధన సంపత్తిపై గర్వపడేవాడు. ఒకరోజు తన ధనంతో శివుడి మరియు పార్వతీదేవిని ఆహ్వానించాలనే ఆలోచన చేశాడు. తన భవనంలో విభవంతో కూడిన భోజన విందు ఏర్పాటు చేశాడు. ఆహ్వానం కుబేరుడు శివుడి దగ్గరకు వెళ్ళి ఎంతో గర్వంగా ఇలా అన్నాడు: ప్రభూ, నా ధనాన్ని మీరు చూస్తే ఆశ్చర్యపోతారు. దయచేసి నా వద్దకు వచ్చి భోజనాన్ని స్వీకరించండి. శివుడు కుబేరుడి గర్వాన్ని గ్రహించి ఓ చిరునవ్వు నవ్వి అన్నాడు: నా కుమారుడు గణేశుడిని పంపుతాను. ఆయనకు తగిన విధంగా ఆతిథ్యం అందించు. గణేశుడి ఆకలి. శివుడి మాట విన్న కుబేరుడు గణేశుడిని భోజన విందుకు ఆహ్వానించాడు. గణేశుడు విందుకు వచ్చి భోజనం చేయడం మొదలుపెట్టాడు. కుబేరుడు ఎన్నో రకాల వంటకాలను సమర్పించగా ఆకలి మాత్రం తగ్గలేదు. విందులో ఉన్న అన్ని పదార్థాలు తిన్న తరువాత కూడా గణేశుడు ఆకలితో ఉన్నట్లు తెలిపాడు. కుబేరుడి గర్వభంగం. గణేశుడు భోజనంలో ఉండే ఆహారాన్ని మాత్రమే కాకుండా కుబేరుడి కోశాలను కూడా ఖాళీ చేయసాగాడు. చివరికి భవనంలో ఉన్న ఏదీ మిగలలేదు. కుబేరుడు భయంతో శివుడి వద్దకు వెళ్ళి తన తప్పును ఒప్పుకుని క్షమాపణలు చెప్పాడు. గణేశుడి సందేశం. శివుడు కుబేరుడికి ఇలా ఉపదేశించాడు: నువ్వు నీ ధనంతో గర్వపడుతూ మాకు విందు ఏర్పాటు చేశావు. గర్వం ఎప్పుడూ సరైనది కాదు. నీ ధనం ధర్మబద్ధంగా వినియోగిస్తే అది విలువైనదిగా ఉంటుంది. ఇది గణేశుడి ద్వారా నీకు ఒక పాఠం. కుబేరుడు తన తప్పును గ్రహించి భవిష్యత్తులో తన ధనాన్ని లోకహితానికి ఉపయోగించాలనే నిర్ణయం తీసుకున్నాడు. ఈ కథ మనకు చెప్పే బోధలు: గర్వం పరాజయానికి దారితీస్తుంది. ధనాన్ని దానం చేయడం గర్వంతో కాకుండా వినమ్రతతో చేయాలి. సంపదను ప్రజల సంక్షేమానికి వినియోగించడం నిజమైన ధర్మం. గణేశుడి ఆదర్శం సరళత్వం, వినయం మరియు ధర్మాన్ని ప్రతిపాదించే దేవుడు.